ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం వివాహం అనేది పరిశుద్ధమైన భార్యాభర్తల బంధం అనే విషయం గురించి తెలుసుకుందాం. దేవుడికి తాను సృష్టించినవన్నీ మంచివిగా కనిపించాయి. కానీ తన స్వరూపంలో సృష్టించిన మనిషి ఒంటరిగా ఉండటం మాత్రం మంచిది కాదు అని చెప్పాడు. పురుషుని సంతోషం పరిపూర్ణం కావడానికి ఒక సాటి అయిన సహాయం కోసం పక్షులలోనూ జంతువులలోనూ వెదికాడు, కానీ లభించలేదు. కనుకనే దేవుడు అతని ప్రక్కటెముకల్లో ఒకదాన్ని తీసి అతనికి యోగ్యమైన స్త్రీని నిర్మించాడు. ఆమె అతని శరీర హృదయాల్లోని భాగము. దేవుడు భార్యాభర్తల్ని ఒకే శరీరం యొక్క రెండు భాగాలుగా సృష్టించాడు. అనగా ఈ రెండు భాగాలు కలిపి ఒకే శరీరం అవుతాయి. భార్య మాట విని పాపము చేసినప్పుడు దేవుడు వారిని శిక్షించాడు. కానీ వారి దాంపత్య జీవితాన్ని తారుమారు చేయలేదు. కానీ ఆ బంధాన్ని దృఢం చేశాడు. నీ భర్త పట్ల నీకు వాంఛ కలుగుతుంది, అతడు నిన్ను ఏలుతాడు అని చెప్పాడు. ఆదికాండము మూడవ అధ్యాయము పదహారవ వాక్యంలో చూడొచ్చు. భార్యను విడనాడే పద్ధతి పెరిగినప్పుడు ప్రభువు వారితో, దేవుడు జతపరిచిన వారిని మనుష్యుడు వేరు చేయకూడదు అని చెప్పాడు. మత్తయి శుభవార్త పంతొమ్మిదవ అధ్యాయము ఆరో వాక్యంలో చూడవచ్చు. భార్యాభర్త ఒకే శరీరముగా ఉండాలంటే వారు పరిశుద్ధమైన జీవితం కలిగి ఉండాలి. దాంపత్య జీవితంలో పరిశుద్ధమైన భార్యాభర్తల బంధం దృఢం చేయడానికి పది ఆజ్ఞల్లో రెండింటిని దేవుడు దానితో జతపరిచాడు. వ్యభిచరించకూడదు, నీ పొరుగువాని భార్యనైనను ఆశింపకూడదు. ఎందుకంటే వ్యభిచారం లేక వివాహేతర బంధాలున్న భార్యకైనా భర్తకైనా ఒక శరీరముగా ఉండే అవకాశం లేదు. దాంపత్య జీవితంలో భార్యాభర్తల బంధాలు కూలుతున్నాయి. అంతేకాక విడాకుల సంఖ్య తరచుగా పెరుగుతున్నాయి. దీనికి కారణం లైంగికపరమైన అరాచకత్వం. భార్యాభర్తలు తమ పవిత్రమైన జీవితాన్ని కాపాడుకొనకపోవటం వల్లనే వివాహేతర సంబంధం వివాహ జీవితం పరిశుద్ధతను, నిర్మలత్వాన్ని నాశనం చేస్తుంది. అందుకనే వివాహం అన్ని విషయాలలో ఘనమైనదిగాను పానుపు నిష్కల్మషమైనదిగాను ఉండాలి అని అపోస్తులుడైన పౌలు బోధిస్తున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము నాలుగవ వాక్యములో మనము చూడొచ్చు. దాంపత్య జీవితం శిథిలమైపోకుండా, కుటుంబ బంధాలు కుప్పకూలకుండా ఉండాలంటే భార్యాభర్తలు ఒకే శరీరం అవ్వాలి. అందుకు పరిపూర్ణమైన పరిశుద్ధ జీవితం అత్యవసరం.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.